విలీనం చేసుకున్నటువంటి ఘనత ఆయనకు ఉంది. సరే, అవన్నిటికి కూడా పనిష్మెంట్ ఇచ్చిర్రు మొన్న. అయితే మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా ఉండి, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మరి అన్నీ చేస్తామని చెప్పి ఎన్నో ప్రామిసులు చేస్తే సూపర్ సిక్స్లతో పాటు జాబ్ క్యాలెండరు ఇట్లా అనేకం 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 ప్రామిసులు చేస్తే సరే వటాపోటీగా ఒక ఐదు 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 సీట్లే, అంటే ఒకటి ఆ సిపి ఎమ్మది కూడా కలుపుకుంటే కొత్తగూడెం సీటు కోనం నేను సాంబశివరావు గారిది మెజారిటీ ఎంత అంటే అరవై ఒక్క సీట్లు రావాలి. అరవై నాలుగుగా ఇండివిజువల్గా కాంగ్రెస్కి వచ్చినాయి, మూడు సీట్లేగా, అదొకటి కలుపుకుంటే ఐదు మిత్రపక్షాన్ని కలుపుకుంటే అంటే మూడోసారి కూడా బీఆర్ఎస్ని ప్రజలు దారుణంగా ఓడించలేదు అనేది ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి మరి అది అర్థమవుతుందో అర్థం కావట్లేదు. కానీ లగచర్ల ఇక్కడ ఇప్పుడు ఇథనాల్ ప్రాజెక్టు ఈ దీనికి సంబంధించి ఈ రెండు చోట్ల లగచర్లలో జరిగింది ఏంటంటే ఫార్మా, ఇప్పుడు ఇథనాల్ పరిశ్రమ అనేది కూడా ఫార్మానే కదా. మరి ఎందుకు ఇది ప్రజలు వద్దన్న వాటిని పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా అధికారంలో ఉండి మరి ప్రజాభిప్రాయం ఫార్మా కంపెనీలు అంటే ఏంది, సర్వనాశనం. ఎందుకు ప్రజలు భయపడుతున్నారు, ఏ విషయాలు భయపడుతున్నారు అనేది మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి అండ్ కాంగ్రెస్ ఈ పొలిటికల్ are election ఇంజనీర్స్కి అర్థమవుతుందో లేదో. ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి ఆ లగచర్లలో జరిగిన సందర్భం అది చూస్తే ఫార్మా కంపెనీ డెవలప్మెంట్ అంటే ఫార్మా కంపెనీలు పెట్టడమా? కాదు కదా. ఫార్మా కంపెనీలు పెడితే ఏమవుతుంది ఇక్కడ? ఒక జీడిమెట్ల, ఒక పటాన్ చెరువు, ఇవన్నీ ప్రజలు చూస్తలేదా? నాశనం, సర్వనాశనం అయిపోతా ఉంది. భూములు, వ్యవసాయ భూములు పంటలకు పనికిరావు, తాగే నీళ్లు ఉండవు, గాలి విషమైపోతుంది, అసలు ఆ చుట్టుపక్కల బతకడమే కష్టమైపోతుంది. ఇక్కడ హయత్ నగర్ దగ్గర సిరీస్ కంపెనీ ఎంత ఎంత పొల్యూషన్ చేస్తుంది అనేది తెలియదు కదా జనాలకి. అంటే ఎంతకాలం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నప్పుడైనా సరే దాన్ని మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. మన ప్రజలకి ప్రజలకి ఇష్టమైన పనులే చేస్తామని చెప్పి వస్తారు అధికారంలోకి. వచ్చినాక వాళ్ళని భయపెట్టే పనులు చేస్తే ఇప్పుడు ఏ ధైర్యంతో అనగలిగిర్రు బీఆర్ఎస్ వాళ్ళు? ఇప్పుడు రెడీగా ఉన్నారు ఎలక్షన్స్కి వాళ్ళు. అంత ధైర్యం ఎట్లా వచ్చింది? అరే పార్టీ నిలబడుతుందా పోద్దా అనేటువంటి సిచ్యువేషన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు యాక్టివ్ అయ్యారు. ఆ యాక్టివ్ ఎందుకు అవడానికి అవకాశం సెల్ఫ్ గోల్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది కాబట్టి హైడ్రా అని చేసిర్రు. దాంతో ఈ బీద సాధలకి సరైనటువంటి పూర్ పీపుల్కి సంబంధించిన ఇండ్లు, వాళ్ళకి సరైన అకామిడేషన్ అంతా కల్పించకుండానే ఒక ఒక ఏదో ఒక ఉప్పెనొచ్చినట్టు, ఒక సునామీ ఇరుచుకుపడ్డట్టుగా చేసేసరికి అది ప్రతిపక్షాలకి ఒక మంచి ఇదే. మూసి ప్రక్షాళన అని చెప్పి దానికి సంబంధించి కూడా అట్లనే అవుతా ఉన్నాయి. అంటే ఇవన్నీ సెల్ఫ్ గోల్స్ ఎక్కువ అవుతున్న కొద్దీ ప్రతిపక్షాలకి చాలా ఈజీ ఈజీ చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వెళుతున్న అటువంటి ఇది కనపడుతూ ఉంది. అంటే మరి రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచన చేస్తున్నాడో, మనం ఎట్లయినా మేనేజ్ చేయగలంలే అనేటువంటి ఇదా వన్ ఇయర్ కావస్తా ఉంది. ఏదో ఉత్సవాలు అది ఇది అంటుర్రు. ఇప్పుడు ఏం చేస్తారు ఉత్సవాలు? ఏం ఎట్లా రైతు రైతు రుణమాఫీల విషయంలోనే కొంత అసంతృప్తి ఉన్నది, పూర్తిగా అది విజయవంతం కాలే. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ప్రజల యొక్క పల్స్ని కరెక్ట్గా అర్థం చేసుకోకపోతే ప్రజలు డిస్కనెక్ట్ అయిపోతారు. అది ఏపీలో రుజువైంది, ఇక్కడ రుజువైంది. అలాగే మహారాష్ట్రలో ఏమైంది, పార్లమెంట్ ఎలక్షన్లో చూపించారు ప్రజా ఆగ్రహాన్ని. ఆ తర్వాత ఎన్డీఏ తెలివిగా వాళ్ళు యాక్టివ్గా అయ్యి ఈసారి ఆ మిస్టేక్ జరగనీయం మేము, కాంగ్రెస్ ఎట్లాగో వాళ్ళకి ఎలక్షన్ ఇంజనీరింగ్ అక్కడ బలహీనంగా ఉంది, లోకల్ లీడర్షిప్ కొలాప్స్ అయిపోయింది, అలాగే పొలిటికల్ ఇంజనీరింగ్లో కంపేర్తో బీజేపీతో కంపేర్ చేస్తే వాళ్ళు అసలు దరిదాపుల్లో కూడా రారు. సో ఆ బలహీనతల్ని వాళ్ళ లోపాలని సరితీసుకొని ఒప్పుకుంటారు వాళ్ళు. బీజేపీ వాళ్ళ తప్పును ప్రజల ముందు ఒప్పుకున్నారు, చేస్తాం పెద్దన్న అక్కడ ఉన్నాడు కాబట్టి ఈసారి కరెక్ట్గా చేస్తాం అని చెప్పి ప్రామిసులు ఇచ్చారు. ప్రత్యర్థులు అన్ని లోపాలే కనపడుతున్నాయి. పార్లమెంట్లో వాడగొట్టారు కదా, అక్కడ మనకు ముప్పై సీట్లకు వచ్చినాయి కదా ఎంపీ సీట్లు, ఏది కాంగ్రెస్ అంటే టీం ముప్పై ఆరులు అంటే ముప్పై ఎంపీ సీట్లకి ఒక్కొక్క ఎంపీ సీటుకి ఒక ఆరు సీట్లు లెక్క వేసుకున్నా ఒక నూట ఎనభై సీట్లు మనకి ఈజీగా వస్తాయి కదా అని చెప్పి పిచ్చి లెక్కలు వేసుకుని అట్లనే ఉన్నారు. మెల్లగా బీజేపీ మాత్రం షిండే గారు, ఈ ఫడ్నవీస్, అలాగే పెద్దన్నలో మరి అక్కడ మోడీ గారును అమిత్ షా, చాణక్య వన్ చాణక్య టూ కాబట్టి వాళ్ళు వేసిన ప్లాను అది అంతా అద్భుతంగా ఎగ్జిక్యూట్ చేశారు, ప్రజల్ని కన్విన్స్ చేయగలిగారు. ప్రజలు కూడా నిజమే కదా, మనం ఇప్పుడు కోప్పడి ఇక్కడ వీళ్ళని వాడగొట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ లేదు, వీళ్ళు ఫండ్స్ ఎలా తెస్తారు, ఇక్కడ ఉన్న సమస్యలు ఎట్లా పోతాయి అని చెప్పి ప్రజలు చాలా విజ్ఞతతో వ్యవహరించారు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజా ప్రజలు విజ్ఞతతో ఉంటారు ఎప్పుడైనా. నాయకులే ప్రజలకు కనెక్ట్ అవ్వాలి, ప్రజలు నాయకులకు కనెక్ట్ అవ్వరు. ఈ విషయాన్ని గుర్తెరగపోతే మూల్యం చెల్లించక తప్పదు. ఫార్మా కంపెనీలు స్థాపించడం అనేది డెవలప్మెంట్ ఎట్ అవుతుంది? అవి భూమిని, గాలిని, నీరుని సర్వం నాశనం చేస్తున్నాయి. అది తెలంగాణ ప్రజలకు కాదు, సర్వత్రా ప్రజలందరికీ తెలుసు. ఆల్రెడీ ఇప్పటికే ఈ పౌల్ట్రీలు పెట్టి చాలా చోట్ల ఎయిర్ పొల్యూషన్, ఒక రకమైన స్కిన్ ఎలర్జీలు వస్తూ ఉన్నాయి తెలంగాణ అంతటా చాలా చోట్ల. దానితో అది సరే, అది కొంతవరకు ఎఫెక్ట్ అనుకుంటే, ఇంకా ఈ ఇథనాల్ పరిశ్రమలని, ఈ ఫార్మా కంపెనీలని పెట్టి మరి ఈ భూములు గుంజుకుంటే ప్రజలు సరే, అదేదన్నా ఇప్పుడు వాటర్ ప్రాజెక్ట్ లాంటిదా, మల్లన్న సాగరు అక్కడ జరిగింది. మల్లన్న సాగరు వాళ్ళకి వాళ్ళకి ఏంటి కంపెన్సేషన్ సరిగ్గా వెళ్ళలేదు, కానీ ప్రజలు వాతావరణం పాడైపోద్దని, తమ జీవితాలు పాడైపోతాయని, బతకడానికి కూడా ప్రాబ్లం అయిద్దని చెప్పి గాలి, నీరు, మట్టి అంతా వ్యవసాయ భూములు నాశనం అయిపోతే ఇంకెట్లా బతుకుతారు? వాటర్ ప్రాజెక్టుల వల్ల లేదంటే నాన్ ఆల్కహాలిక్ పరిశ్రమల వల్ల ఆ ప్రమాదం ఉండదు కదా. ప్రజలు అదే అక్కడ దానికి భయపడుతున్నారు. దాన్ని అర్థం చేసుకోకుండా బలవంతాన ఆ లగచర్ల అది వద్దంటున్నారు, రద్దు చేయాల్సిందే. రద్దు చేసుకోకుండా పోతే ప్రజలే ప్రభుత్వాలను రద్దు చేసుకునే పరిస్థితి తెచ్చుకుంటారు. అది ఇప్పుడు ఇథనాల్ వ్యవహారం కూడా అదే. అప్పుడు అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము దాన్ని అక్కడ రానియకుండా చూస్తామని చెప్పారు. అది ఎవరినన్నా పెట్టనండి, ఏ ప్రభుత్వం అయినా సరే పచ్చటి వాతావరణాన్ని సర్వనాశనం చేసి మానవ మనుగడనే మనలాంటి పేద దేశాల్లో ఈ ఫార్మా కంపెనీలు మన జీవితాలను నాశనం చేస్తున్నటువంటి పిక్చర్ అక్కడ కనబడుతూ ఉంది. ఆ కోణము, ఆ ఇది, అందుకు ప్రజలు భయపడుతున్నారు అక్కడ. అదేదో వాటర్ ప్రాజెక్టు లేదంటే ఏదన్నా ఫుడ్ ప్రాజెక్ట్ అయితే ప్రజలు ఇంత ఇంత తిరుగుబాటు ఎందుకు వచ్చేటిది? పోలీస్ పవర్ ఉపయోగించి వాళ్ళని కొట్టించవచ్చు, తిట్టించవచ్చు, కానీ ఆ బాధ, ఆ గాయం అవమానంగా ప్రజలు భావిస్తారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ అండ్ వాళ్ళు, మీరు ఎట్లనే ఒంటెద్దు పోకడ మీరు ప్రజలకి ఇచ్చిన ప్రామిసులు అధికారంలోకి రావడానికి మీకు ఇష్టం లేని పనులు ఏమీ చేయం, మీకు ఇష్టమైనయే చేస్తామని చెప్పారు కదా. సారాంశం అదే కదా ఓవరాల్గా ఎవరు చెప్పినా. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? చెక్ చేసుకుంటున్నారా? మీ పబ్లిక్ ఇంజనీరింగ్ టీం ఉందా లేదా? అసలు మీకు తెలియంది కాదు కదా. అక్కడ జనాలు కొట్టిపిచ్చి అరెస్టులు చేపించి భయపెట్టిస్తే దళిత బహుజనుల వర్గాలే ఎక్కువ ఉన్నారు, గిరిజనులు ఎక్కువ ఉన్నారు. ఆ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కొడంగల్ దగ్గర లగచర్ల దానికి సంబంధించి ఫార్మా, అట్లనే ఇథనాల్ మొన్న ఇప్పుడు రోడ్డు ఎక్కారు, వంట వార్పులు చేస్తున్నారు. దాని వెనుకున్న బాధనే, దాని వెనుకున్న ఇదిని అర్థం చేసుకోకుండా ప్రజల్ని లేదంటే ప్రతిపక్షాలని బ్లేమ్ చేయి చేసి వాళ్ళేదో కుట్ర చేస్తున్నారు అని అంటే ప్రజల్లో తీవ్రంగా భయపడ్డప్పుడు, బాధపడ్డప్పుడు అర్థం చేసుకోవాల్సింది. అది ఎంతటి ఇదైనా సరే దాన్ని రద్దు చేయకపోతే అధికార ప్రభుత్వాలని ప్రజలు కక్ష కట్టి ఓడించే అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు అందుకే ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఏంటి అసలు పార్టీలో ఎవరన్నా ఉంటారా, మిగులుతారా బీఆర్ఎస్ పార్టీలో అని అనుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది కదా. కాంగ్రెస్ పార్టీ గెలిచిన తరువాత ఒక ఐదారు నెలలు ఆ వాతావరణం కనపడింది. ఆ తర్వాత నుంచి మెల్లగా ఈ సెల్ఫ్ గోల్స్ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్, ఆయన ఆయన మంత్రిమండలి చేస్తున్న రైతు బంధువులో ఒకేసారి చేస్తా ఉన్నారు, పూర్తిగా చేయలేదు. తర్వాత ఆ డిఎస్సి ఒకటి ఎగ్జామ్ ఒక రెండు నెలలు టైం ఇవ్వమంటే ఇయ్యలేదు. సరే, అది అందరికీ మంచి జరిగేదే కాబట్టి, అది ఆల్రెడీ అప్పటికే పోస్ట్ పోన్ అవుతుంది కాబట్టి దానివల్ల ఎవరికి ఏమి నష్టం లేదు, ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకుంటారు. దానివల్ల ఏమీ పెద్ద వ్యతిరేకత రాదు. అది అపోజిషన్ పార్టీ ఎన్ని డ్రామాలు చేసినా దానివల్ల ఏం మైనస్ అవ్వదు. కానీ ఈ మూసీ రివర్ అని చెప్పి హైడ్రా అని పెట్టి అది ఒక ఒక అంటే ఇక లేడీకి లేచిందే పరుగు అన్నట్టుగా చేసి అంతా ఒక ఒక గజిబిజి గందరగోళాన్ని చేసి ఒక భయానక వాతావరణం క్రియేట్ అయింది. అది అది ప్రతిపక్షాలకి అంది వచ్చిన ఆయుధం అయింది. లగచర్లతో అది స్క్రిప్ట్ పరంగా పతాక స్థాయికి వెళ్ళిపోయింది. అంటే మనకు సినిమాలో ఇక హీరో లాస్ట్ అబ్స్టకల్ని ఛేదించి విజయం సాధించడం ఉంటుంది కదా, అట్లా ఇప్పుడు లగచర్లను దానికి తోడు ఇథనాల్ పరిశ్రమ, మరి ఇప్పుడు ఆ సోషల్ వెల్ఫేర్లో మరి అప్పుడు జరిగినాయి బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఎంతకంటే దారుణంగా సోషల్ వెల్ఫేర్ వాళ్ళైనా వీళ్ళైనా పెద్ద చేంజ్ లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక అమ్మాయి చనిపోయింది ఆదిలాబాద్ జిల్లాలో. అక్కడ ఆ ఫుడ్ మరి ఏం పెడుతున్నారు అంటే గరీబోళ్ళ పిల్లలంటే అంత అంత నిర్లక్ష్యమా? అంటే పట్టించుకోరా, మా గురించి పట్టించుకోరా? అయ్యమ్మ ఇదంతా ఈ వెనకబడిన వర్గాలు, దళిత వర్గాలు పిల్లగాళ్ళు వీళ్ళకి పెట్టేది ఏంట్లే, మంచి మంచి ఫుడ్లు, మంచి ఫెసిలిటీసు అని ఏదో పేరుకి ఆ గురుకులాలు అవి ఇవి ఇవి ఇది ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు అది పట్టించుకోరు, ఇప్పుడు ఏం జరుగుతున్నది అన్నదే ప్రజలు పట్టించుకుంటారు. కాబట్టి ఈ ఫార్మా కంపెనీలు డెవలప్మెంటు ఒకే చోట కాకుండా జిల్లా జిల్లాలకు పెడతాము, ఇటువంటి ఆలోచనలు, వీటి వల్ల జరిగే అనర్థం, ప్రజలు భయ భయభ్రాంతులకు గురవుతున్నారు. అది అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు అండ్ టీము మరి పట్టించుకోకపోతే ఖచ్చితంగా మీ నుంచి ప్రజలు డిస్కనెక్ట్ అయిపోతారు. ఈసారి బీజేపీ బీఆర్ఎస్కి ఎలక్షన్లో ఆ జిల్లాల్లో కొంత, ఎందుకంటే ఇటువంటి సమస్యలు ఈ ఫార్మా కంపెనీలు ఈ విషయాలలో ఆ కులాలు మతాలు ఏముండవు, ఓవరాల్గా పబ్లిక్ యాంగర్ అంతా ఒకటే అవుతుంది. అంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి అన్ని వర్గాలను అది పట్టించుకోరు, కానీ నేను మేము తిరుగుతుంటాం. దా దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఎలా టర్న్ అవుట్ అవుతుంది అనేది అది అది మీకు తెలియదేం కాదు, అది ఖచ్చితంగా ఇది. ఎందుకంటే అదేదో ఒక అగ్రికల్చర్ ప్రాజెక్టు, ఒక వాటర్ ప్రాజెక్ట్ అయితే ప్రజలు కూడా ఎంత భయపడేటోళ్ళు కాదు. మమ్మల్ని అక్కడ లాక్కుంటారు, మా భూములు లాక్కుంటారు. తర్వాత ఇప్పుడు ఈ కోట్లాది రూపాయలు ఉన్నాయి, దాంతోనే వాళ్ళ జీవనం ముడిపడి ఉంటుంది. సన్న చిన్నకారు రైతులందరివి ఏదన్నా కుటుంబాలుగా ఆడబిడ్డలుగా చదువులకు అవసరమైతే ఒక ముక్క చెక్క అమ్ముకొని దాంతోనే వాళ్ళు బతుకుతారు. వాళ్ళ సామాజిక గౌరవం, హోదా సర్వం ఆ భూమితోనే ముడిపడి ఉంటుంది. అది మీకు తెలియదాయా ముఖ్యమంత్రి గారు? అది నేను అడుగుతున్నా చెప్పుర్రి. కాబట్టి అవి ఏం పట్టించుకోకుండా అమ్మతోటి మేము అడ్డంగా వెళ్ళిపోతాం, గవర్నమెంట్ ఆఫీసర్ల పైన రాళ్ళు ఇసిరారు, దీని వెనక బీఆర్ఎస్ ఉంది, కొడంగల్ ఎమ్మెల్యే ఆయన ఉన్నాడు, ఇవన్నీ కూడా కొంత ఉంటే ఉండుండొచ్చు. కానీ ఓవరాల్గా ఇది ప్రజా ఆగ్రహం, ప్రజల యొక్క ఎమోషన్ ఇన్వాల్వ్ అయి ఉన్నది ఇందులో. ఈ వద్దంటున్నారు లిటరల్గా. అది మీరు పట్టించుకొని వాటిని నాశనం చేయకపోతే ఏముండదు. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకి కాదు, వచ్చే ఎన్నికలన్నింటిలో కూడా ఆ ఆ యొక్క తీర్పుని ప్రజలు రిఫ్లెక్ట్ చేస్తారు. ఇక అసెంబ్లీ ఎన్నికలు అప్పటికైతే ఏపీలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. జగన్ గారికి అప్పుడు మరి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఐదేళ్ళు పరిపాలన చేసి భయపెట్టేసరికి కట్ చేస్తే, నాయన నీ పరిపాలన ఓ దండం, నీకో దండం, నువ్వు మా ఎమోషన్స్ పట్టించుకోవట్లేదు, అప్పుడు ఒక్క అవకాశం అంటివి, మరి ఇంకా నువ్వు తర్వాత అధికారం వచ్చినాక ఒక రూమ్లో కూర్చొని అందరికీ ఇంకా డిస్కనెక్ట్ అయిపోయి నువ్వు చేసే వ్యాపారాలు ఇంకా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నీ ఒక టీంని పెట్టుకొని, అది కూడా అక్కడ అది కూడా ప్రొజెక్ట్ అయింది, నీ వర్గాన్ని పెట్టుకొని వాళ్ళల్లో నీకు అనుకూలమైన వాళ్ళని పెట్టుకొని అంతా దోచుకున్నావు, చాలులే నీకు దండం అని చెప్పి చివరికి కూర్చోబెట్టారు. అట్లనే ఇప్పుడు పట్టించుకోకపోతే మొదటి సంవత్సరానికే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్కే ఈ విధమైన ఇంత ఇంత ధైర్యం ప్రతిపక్షాలకి వచ్చింది. మేము ఇప్పుడు ఎన్నికలు పడితే మాదే గెలుపు అని చెప్పి వచ్చే పరిస్థితికి ప్రధాన కారణాలు అవే. సరే, హైడ్రా అంటే సర్దుకుంటారు కొద్దిగా అటు ఇటుగా నిమ్మలంగా జాగ్రత్తగా చేసుకుంటారు, కానీ అవి కెమికల్ కంపెనీస్, ప్రజలు ఏమాత్రం కాంప్రమైజ్ కారు. మా మా దగ్గర ల్యాండ్లు గుంజుకోవడమే కాకుండా మమ్మల్ని తరిమి కొట్టేస్తే ఎంత దూరం పోయినా, ఎందుకంటే ఆ chemical management, waste water management ఏమి మన దేశాల్లో మన రాష్ట్రాల్లో అసలు సమర్థవంతంగా లేవు. అవి ఎక్కడ పడితే ఆడ పారపోస్తారు. మూసీ నది నాశనం కావడానికి కారణం ఏంటి? అది కాదా? సో ప్రభుత్వాలు ఏం చెప్పినా అధికారంలో ఉన్న వాళ్ళు ఇటువంటి ప్రజా ఆగ్రహం, ప్రజల ఎమోషన్స్, ప్రజల జీవితం, ప్రజల సర్వం, ప్రజల గౌరవం అన్నీ ముడిపడినటువంటి అంశాలు ల్యాండ్ అనేసరికి. సరే, ల్యాండ్ ఇస్తున్నాంలే, ఇదేదో మంచి జరుగుద్ది, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, మాకు వాతావరణం చెడిపోదు, సరే ఈ ఊరు వదిలేసి పక్క ఊరుకు పోయినా మంచి గాలి ఉంటుంది, మంచి నీళ్ళు ఉంటుంది, దానికి ఏం ఇబ్బంది లేదులే అనేటటువంటి ప్రాజెక్టులు అయితే ఖచ్చితంగా ప్రజలు ఓకే చెప్తారు, కదులుతారు. సరే, వాళ్ళు కంపాన్సేషన్ దగ్గర ప్రభుత్వాలు సరిగ్గా ఇవ్వకపోతే అది లొల్లి అవుతుంది. కానీ మల్లన్న సాగర్ విషయంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ సరిగ్గా వాళ్ళకి ఇవ్వకపోవటం, మరి అప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు మీకు మీకు తెలియదేం కాదు కదా, అది బాగానే మీరు అప్పుడు పోరాటాలు చేసేది కదా. ఒక వాటర్ ప్రాజెక్టులోనే అంత జరిగితే మరి మొత్తం విషం కక్కేటటువంటి ఈ ప్రాజెక్టులను పెడతామని చెప్పి ప్రజల్ని భయపెడితే మరి అది మీకు ఎట్లా ప్లస్ అవుతుంది? మరి అసలే ముందు ముందు మరి ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్కి అటు కర్ణాటక రాష్ట్రం ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపీ సీట్లు చాలా అంచనాలు పెట్టుకొని ఉన్నారు. ఇట్లయితే ఇక్కడ పదిహేడు ఎంపీ సీట్లు ఉన్నాయి, ఈసారి ఒకటో రెండో రావటం కూడా కష్టమే. అసలు ఇంకా అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ అధికారంలోకి రాదు కదా కదా ప్రతిపక్ష హోదా సంపాదించుకుంటుందా అనేటటువంటి సందేహాలు వస్తున్నాయి. ఈ ఈ ధోరణిలో కనుక ఈ ఫార్మా కంపెనీలు కనుక రద్దు చేయకుండా ఏదో రకంగా ప్రజలకి అంటే ప్రతిపక్షం మీద దోసేసి వెళ్తే ప్రతిపక్షానికి బంగారు పళ్ళెంలో పెట్టి వజ్ర వైదూర్య మరకత మాణిక్యాలు పొదిగి ఆ ఆ సింహాసనం పైన టోపీ ఉంటుంది కదా, రాజుగారు పెట్టుకునే టోపీ, అది కేసీఆర్కి మళ్ళీ అప్పగించ అప్పగించ అప్పగించినట్లే నాకైతే దృశ్యం కనపడతా ఉంది, అందులో డౌటే లేదు. కాబట్టి ఈ రీచెక్ చేసుకోకుండా మరి అసలు డెవలప్ అయిన కంట్రీల్లో ఇటువంటి ఫార్మా కంపెనీలు పెట్టనిస్తారా? పెట్టరు కదా. అమెరికాలో ఎందుకు పెట్టరు? అమెరికా వాళ్ళు మన దేశం నుంచి ఈ ఫార్మా డ్రగ్స్ అన్ని వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు. వాళ్ళ దేశాల్లో ఇట్లా వాతావరణం పాడైపోయి గాలి, నీరు, ప్రజల ఆరోగ్యాల్ని నాశనం చేసేటటువంటి కంపెనీలు పెట్టరు. మనలాంటి పేద దేశంలో రాజకీయంగా ఇట్లా అంటే సిస్టమ్స్ బలంగా లేవు, ఇక్కడ ఏదైనా చెల్లుబడిద్ది, వీళ్ళని కన్విన్స్ చేయొచ్చు, వీళ్ళకి ముడుపులు అప్పచెబితే అది ఎవరన్నా ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. ఆల్రెడీ మనం చూసాం కదా, అదాని పవర్ ప్రాజెక్టులో జగన్ గారి పేరు కూడా కనపడింది. పదిహేడు వందల యాభై కోట్లు ఆయన ముడుపులు తీసుకున్నట్టుగా వస్తూ ఉంది. ఇదే ఇట్లా అందుకు ఎవరో మినహాయింపు కాదు, బీఆర్ఎస్ మినహాయింపు కాదు, అలాగే వై అది మినహాయింపు కాదు. సో నాయకులకి ఈ ప్రజల పట్ల, ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల, ప్రజల జీవితం పట్ల నిజంగా ముఖ్యమంత్రి గారికి దృఢ ఒక చిత్తశుద్ధి ఉంటే అది నిరూపించుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇప్పుడు వన్ ఇయర్లోనే రావడం అనేది నిజంగా అది ఒక ఒక మంచి ఇదే ఒక ఒక స్కానర్ అది. ఇంకా ఐదేళ్ళు ఉంది కాబట్టి ఇంకా నాలుగేళ్ళు. సో ఇప్పుడు మరి దీనికి ఏకైక మార్గం వీటిని రద్దు చేయడమే. రద్దు చేయకపోతే బలవంతాన వెళితే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు పర్యటించాలి. అది పర్యటించి మీ బాధ నేను అర్థం చేసుకున్నాను, అందువల్ల ఆపేద్దాం అని చెప్పి ప్రజలు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడితే ప్రజలు కన్విన్స్ అవుతారు. అలా కాకుండా ఎవరో వెళ్ళి ఏదేదో చేస్తే వీళ్ళు ఏమంటారు, ప్రతిపక్షాలు మేము చేయటం వల్లే మాకు వచ్చింది అనుకుంటారు. అంతే, పొలిటికల్ మైలేజ్ ఎవరు ఊరుకోరు. మీరు అధికారంలో ఉన్నప్పుడు, అదే ప్రతిపక్షం ఉన్నప్పుడు అట్లనే అయ్యింది కదా, ఇప్పుడు కూడా అట్లనే అవుతుంది. ఎవరు ఏ అవకాశాన్ని వదులుకోరు. కాబట్టి దానికి ఏకైక పరిష్కారం మీకు మీరు చేసిన మంచి పని తాలూకు ఆ మైలేజ్ మీకే రావాలంటే మీరే తిరగాలి, మీరే తిరిగి సరే మీ మీ బాధ ఇది నాకు ఇదైంది అని ప్రజల ముందు, ఎందుకంటే ప్రజలు ప్రజలతో ఓపెన్గా ఓపెన్ మైండెడ్తో ఉంటే ప్రజలు క్షమిస్తారు. మహారాష్ట్రలో ఎన్డీఏ గవర్నమెంట్ని క్షమించినట్లు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఘోరంగా ఓడగొట్టారు ఎన్డీఏ కూటమిని, బీజేపీ కూటమిని.
వాళ్ళు ఆ రియలైజేషన్ అయిపోయింది, సరే మా తప్పు జరిగింది, మేము సరిదిద్దుకుంటాము అని చెప్పి వాళ్ళు వర్క్ చేశారు, ప్రజల్లోకి వెళ్ళారు, తిరిగారు. మేము చేస్తాము, మనం కలిసి వెళదాం, డెవలప్మెంట్ చేస్తాం మహారాష్ట్రాని, మీ సమస్యలు తీరుస్తాం, దానికోసం మేము పోరాడతాం, మాకు అవకాశం ఇవ్వండి అసెంబ్లీలో. అక్కడ పెద్దన్న ఉన్నాడు మోడీ గారు, ఫండ్స్ వస్తాయి, సో డబుల్ ఇంజిన్ సర్కారు మంచిగా చేయగలుగుతామని చెప్పి కన్విన్స్ చేస్తే ప్రజలు కన్విన్స్ అయ్యారు ఆరు నెలల్లోనే. గుర్తుపెట్టుకోండి, ఇది పెద్ద కేస్ స్టడీ మహారాష్ట్రలో. ఇది మిగిలిన పొలిటికల్ పార్టీలకి ఎలక్షన్ ఇంజనీరింగ్ చేసుకోవడానికి మహారాష్ట్ర రిజల్ట్ అనేది ఒక పెద్ద కేస్ స్టడీ. సో కాబట్టి ఇలా అడ్డగోలుగా అమ్మతోడు వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజా ఆగ్రహం మామూలుగా ఉండవు, మామూలుగా అది. సో కాబట్టి ఈ ఇథనాల్ పరిశ్రమలు, ఈ ఫార్మా కంపెనీల డెవలప్మెంట్ తెలంగాణ సమాజం కోరుకోవట్లేదు. అగ్రికల్చర్ ఇండస్ట్రీస్ పెట్టండి, ఏవైతే ప్రజలకి హానికరం కాకుండా ఉంటాయో. ఎస్, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టండి, నో ప్రాబ్లం, ప్రజలు మంచిగా ల్యాండ్ ఇస్తారు, ఆ ప్రజలు అక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఒక డెవలప్మెంట్ జరిగిద్ది, ఎన్విరాన్మెంట్ నాశనం కాదు, మంచినీళ్ళు తాగే నీళ్ళు మంచిగానే ఉంటాయి, అన్నీ మంచిగానే ఉంటాయి, ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. అట్లా కాకుండా ఇథనాల్ పరిశ్రమని ఆ దిలావర్పూర్లో నిర్మల్ జిల్లా దా దాన్ని తరలించకుండా ఇప్పుడు అక్కడ పెడతామని చెప్పేసరికి అక్కడ అల్లాడిపోతున్నారు ప్రజలు. ఇటువంటి జాలు మొత్తం ఉత్తర తెలంగాణ అంతా ఉడుకుతుంది, ఆల్రెడీ ఉడుకుడు స్టార్ట్ అయ్యింది. ఆ ఉడుకుల్లో మీరు బాయిల్ అయిపోతారా? దాంట్లో ఆ వాటిని రద్దు చేసుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని హృదయపూర్వకంగా కౌగిలించుకుని మీ మీరు ఆనందంగా ఉండటమే నాకు కావాల్సిందని చెప్పి అంటే వాళ్ళు సంతోషపడతారు, అర్థం చేసుకుంటారు, చిన్న పొరపాటు జరిగిందిలే అంటే. ఖచ్చితంగా ప్రజల వద్దకు వెళ్లకుండా ప్రజల్ని ఇది చేయకుండా ఉంటే, ప్రజల్ని మీరు పట్టించుకోకపోతే, వాళ్ళ భావోద్వేగాలు అధికారంలో ఉన్న రాజు పట్టించుకోకపోతే ఏమవుతుంది? కేసీఆర్ ఒక ఎగ్జాంపుల్ కదా, మొన్న ఆయన రెండోసారి గెలిచేసరికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లోకల్లో వాళ్ళు దందాలు ఎక్కువైపోయినాయి, వాళ్ళ దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి నియోజకవర్గాల్లో. మంత్రులు కొంతమంది, ఎమ్మెల్యేలు కొంతమంది అడ్డగోలుగా మిగిలిన వాళ్ళ ప్రజలందరినీ పేదవాళ్ళ పైన వాళ్ళ భూముల విషయాలు, పంచాయతీలు, ఇసుక మాఫియా, ఇట్లా అనేక రకాలుగా అయిపోయింది. అంటే ప్రజలు ఆశించారు, మేము వీళ్ళందరినీ మార్చి పడేస్తాడేమో పెద్ద ఆయన కేసీఆర్, కొత్త వాళ్ళని పెడతలే అనుకుంటే మార్చకుండా వాళ్ళనే అట్లే పెట్టిండు. ఒక పది మందిని ఎంతో చేంజ్ చేశారు. పది మందిని చేంజ్ చేస్తే అందులో ఎనిమిది మంది గెలిచారు. కాంగ్రెస్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
అంటే మొత్తం కనుక మార్చేసి ఉంటే యాభై అరవై మంది పైన కంప్లైంట్లు ఉన్న తీర మొత్తం తెలంగాణ అంతా అప్పుడు వాళ్ళు మార్చుంటే ఖచ్చితంగా అధికారం కాంగ్రెస్కి వచ్చేదా అని కాంగ్రెస్ వాళ్ళు అడిగినా వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే ఖచ్చితంగా మూడోసారి కూడా మళ్ళీ బీఆర్ఎస్ విన్ అయ్యేది. Yes, absolutely. కాబట్టి ఒక ఒక నెక్ టు నెక్ ఫైట్లో టగ్ ఆఫ్ వార్లో కొన్ని అంశాలు ప్లస్ అవ్వడం వల్ల ప్రజా ఆగ్రహానికి కేసీఆర్, ప్రజా అభిప్రాయాలకి విరుద్ధంగా కేసీఆర్ గారు వ్యవహరించారు కాబట్టి ఆయన్ని మా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా సమస్యల గురించి ఆయన పట్టించుకోవట్లేదు కాబట్టి ఆయన్నే దింపి పడేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యారు ఉత్తర తెలంగాణలో. అందువల్ల కాంగ్రెస్ ఆ కొద్దిపాటి మెజారిటీతో పదేళ్ళు రూల్ చేసిన ప్రభుత్వం పైన గెలుచుకురాగలిగింది. పదేళ్ళు అంటే ఎంత వ్యతిరేకత ఉండాలి మరి మనలో మన మాట, లేదంటే అటువైపు పనిచేస్తున్న ఎలక్షన్ ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళకి అడుగుతున్నా నేను, ఎంత ఉండాలి? అంత రాలేదు కదా. సో ఇది పెద్ద, ఈ రెండు సంఘటనలు, లగచర్ల సంఘటన, అట్లనే అది ఈ ఇథనాల్ పరిశ్రమలు, అసలు ఇటువంటి అన్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ని తీసి పక్కన పెట్టడం ఖాయం, అందులో డౌటే లేదు. ఈసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి పెద్ద ఎలక్షన్ ఖర్చులు కూడా ఉండవు, అవసరం లేదు, పెద్ద ఖర్చు పెట్టిన అవసరం లేదు. ఇట్లా ఈ వంట ఈ పరిశ్రమలో ఫార్మా పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా ఏం అవసరం లేదు, వాళ్ళు జస్ట్ క్యాండిడేట్ని అనౌన్స్ చేసి కూర్చుంటే చాలు. ఎట్లాగో బీజేపీ ఏమో పెద్ద యాక్టివ్ అయితే లేదు, సర్లే వాళ్ళతో టైప్ అవుదామా ఏంటి బీఆర్ఎస్తో, లేదంటే చూద్దాం ఇప్పుడే ఎందుకులే తొందర అన్నట్టుగా వాళ్ళు ఏదో ఆచితూచి మరి మరి మహారాష్ట్రలో గెలిచారు, నెక్స్ట్ తెలంగాణ ఇక అదే అదే ఇదిలో వస్తారేమని చెప్పి అనుకుంటే అదే సప్పుడు లేదు పెద్దగా. కాబట్టి అది కూడా బీఆర్ఎస్ కలిసి వస్తుంది మంచిగా చూడండి. అందుకే ఎక్కడికక్కడ వాళ్ళు ధర్నాలు అవి ఇవి, కేటీఆర్ కూడా నమ్మకం వచ్చేసింది, ఇంకా కాబోయే ముఖ్యమంత్రి నేనే అనేటువంటి ఒక ధైర్యం వచ్చేసింది. గ్రౌండ్ వర్క్ సెట్ చేస్తున్నారు భారీగా, ఎక్కడో ఒక మీటింగ్ పెట్టి ఇప్పుడు ఏయ్ ఎవరైతే వృద్ధ సింహం అన్నారో ఆ వృద్ధ సింహాన్ని ఇప్పుడు దింపుతారు మళ్ళీ. ఆల్రెడీ అక్క కవిత అక్క కూడా యాక్టివ్ అయిపోయింది. చేతులారా, ఎందుకంటే గేమ్ ఆడటం తెలియకపోతే, చేసే సెల్ఫ్ గోల్స్ ఎక్కువైపోతే చాలు ప్రత్యర్థికి అవకాశం వచ్చేస్తుంది కదా, వచ్చేసింది ఆల్రెడీ ఇచ్చేసారు. సో సరిదిద్దుకోవడానికి సమయం ఉంది కాబట్టి రాజీ పడకుండా ప్రజా అభిప్రాయాన్ని గౌరవిస్తే మళ్ళీ కాంగ్రెస్ని ప్రజలు ఏమన్నా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే అది ఆగిపోద్ది కదా. సో అదే అట్లా ప్రజాభిప్రాయాన్ని పట్టించుకుంటే, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని సారీ అడిగితే ఖచ్చితంగా పెద్ద హృదయంతో క్షమిస్తారు. ప్రజల ఎమోషనల్ సెంటిమెంట్ తమ తమ రాజుగారే మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కొద్దిగా సరే నాది పొరపాటు అయిందిలే అని అంటే అసలు ప్రజలు ఫీల్ అయ్యే రెస్పాన్సు అది మామూలుగా ఉండదుగా. సొంత కొడుకునైనా క్షమిస్తారో లేదో చెప్పలేం, కానీ ఒక రాజు అంటే ఒక ఒక పెద్ద పరిపాలన ముఖ్యమంత్రుల స్థాయి మనిషి వెళ్ళి సరే మీ అభి మీ మీ మీరు నా తల్లిదండ్రులు, మీరు నా అమ్మ నాయన, నా కుటుంబం, మీరంతా ఏదో కొద్దిగా ఏదో చేద్దామని నేను ఆలోచన చేసినా సరే మీకు అందరికీ ఇది అవ్వలేదు, నాకు కూడా ఆలోచన చేసినాక అంటే ఇట్లా వెళ్ళాలి అని చెప్పే చెప్పనవసరం లేదు, చెప్తే ఇదేదో వెళ్ళి చెప్తారని కూడా కాదు. అదొక ప్రజా ఆగ్రహం అయితే అక్కడ బగ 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 మంటలు వేస్తూ ఉంది. ఈ ఫార్మా కంపెనీలు ఈ దగ్గర లగచర్లు కానీ అది కానీ అది క్రాస్ చెక్ చేసుకోకపోతే అంతే. ఈసారి బీఆర్ఎస్కి పెద్దగా ఖర్చు పెట్టకుండా ఖర్చు పెట్టకుండా పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు జనరల్గా. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు అంటే మరి వందల వేల కోట్లు ఖర్చులు అవుతున్నాయి కదా. సో పెద్ద అంటే కాంగ్రెస్ ఇట్లా చేసుకుంటూ పోతే బీఆర్ఎస్కి ఎలక్షన్స్ ఖర్చు కూడా తగ్గించినట్లే అందులో.